బోధన్ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సంబంధించి ముప్పై ఆరు నెలలుగా నెలకు డెబ్బై ఆరు వేల చొప్పున మొత్తం ఇరవై ఆరు లక్షల అద్దె బకాయిలను చెల్లించకపోవడంతో భవన యజమానులు గురువారం తాళం వేశారు. యజమానులు పదే పదే వినతి చేస్తున్నప్పటికీ అధికారుల స్పందన లేకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు వారు తెలిపారు. దీంతో అధికారులు కార్యాలయం వెలుపల నిలిచిపోవాల్సి వచ్చింది. ఇట్టి విషయమై సబ్ రిజిస్టర్ సాయినాథ్ను వివరణ కోరగా తమ ఉన్నతాధికారులు యజమానులతో చర్చలు జరుపుతున్నారని, త్వరలో కార్యాలయం తెరిపించే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. రాష్ట్రంలోని అనేక సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అద్దె భవనాల్లోనే కొనసాగుతున్న కనీస వసతులు లేకపోవడమే కాకుండా అద్దె బకాయిలు చెల్లించడంలోనూ ప్రభుత్వ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితుల వల్ల దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. తక్షణమే ప్రభుత్వ స్థాయిలో స్పందించి సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు స్లాట్ బుక్ చేసిన వాళ్ళకి మరి అంటే ఎట్లా చేస్తారు సార్?
చేసి పంపుతామండి. స్లాట్ అయితే అంటే వాళ్ళు ఒకవేళ లాక్ తీస్తే మేము రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసి పంపుతాం.
ఒకవేళ తీయని పక్షంలో సార్ వాళ్ళ పరిస్థితి?
కంపల్సరీ తీస్తారండి.
సరే.
ఓకే, తీపించే ప్రయత్నం చేస్తాము. ఒక రిజిస్ట్రేషన్ వచ్చిన ప్రజలు కూడా రిజిస్ట్రేషన్ చేసి పంపుతాం. అద్దె ఇవ్వకపోవడం వలన ఆ ఇంటి ఓనరు ఆఫీస్కి లాక్ వేయడం లాక్ వేయడం జరిగింది.
మంత్లీ ఎంత?
మంత్లీ డెబ్బై నాలుగు వేలు.
సార్, గతంలో ఎనిమిది వేలు ఉన్నదాన్ని కాల్ చేసి డెబ్బై నాలుగు వేలు తీసుకున్నారు.
లేదండి, గతంలో ఎనిమిది వేలు లేకుండే, గతంలో ఎనిమిది వేలు లేకుండే డెబ్బై వేలు ఉంటే డెబ్బై వేల నుంచి డెబ్బై నాలుగు.
అంటే పై అధికారుల నుండి మా సార్ కాదు సార్,
ఇక్కడ కాదు,
ఇక్కడ పాత దగ్గర
అక్కడ ఓల్డ్ బిల్డింగ్ అప్పుడు ఎనిమిది వేలు సార్ అది.
ఓల్డ్ బిల్డింగ్ అక్కడ ఉంది కదా.
ఇప్పుడు గత పై అధికారుల నుండి మీకు అప్రూవల్ ఉందా డెబ్బై నాలుగు వేలు తీసుకోవచ్చని ఉందా?
అవును,
మీ పై అధికారులు ఇంటిమేషన్ ఇచ్చారండి?
ఇంటిమేషన్ ఇచ్చారండి పై అధికారులు. వాళ్ళు కూడా త్వరలోనే ఇప్పిస్తామని చెప్పి ఇప్పిస్తామని చెప్పారు.
ఏమన్నారు సార్? సార్ డిఐజీ సార్ ఏమన్నారు?
ఇవాళ స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి పరిస్థితి ఏంటి సార్?
స్లాట్ బుకింగ్ అయిన వాళ్ళకు కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసి పంపుతాం
మీకు నోటీస్ ఇచ్చారా సార్? ఇది తాళం వేస్తాము నోటీస్ ఇచ్చారా?
సార్. నోటీస్ ఇచ్చారు.
దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకు
అంటే పై ఆఫీసర్కి చెప్పాము, నోటీస్ ఇచ్చాము.
ఎన్ని రోజుల క్రితం ఇచ్చింది సార్?
ఒక ఒక month four five days back
Thirty six month నుంచి ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఇచ్చారా? ఇంతకుముందు ఎప్పుడన్నా?
బ్యాక్ ఇచ్చారు.
ఒకటే నోటీస్ ఇచ్చిండ్రు అంతే, ఓరల్గా చెప్పిండ్రు.
నోటీస్ అంటే ఇట్లా ఇట్లా ఉన్నది ఉన్నది.
ఎట్లా చేస్తారు మరి? లాక్ చేసిరుగా.
మోస్రా మండల్ మా స్లా ప్లాట్ రిజిస్ట్రేషన్ ఉండే సార్. ఇక్కడ ఆఫీస్కి వచ్చినాము, స్లాట్ బుక్ చేసుకున్నాం. ఆఫీస్ ఏమో మీద తాళం వేసింది సార్. ఆ తాళం తీస్తారో తీయరో, మా రెంట్ కట్టలేదని అంటున్నారు. మాకేం సరిపడదు, ఇది ఒక్కడ ఉండాలా మేము వెళ్ళిపోవాలా, మాకు విషయం ఏం తెలుసలేదు సార్. ఆఫీసర్ తొందరగా అతన్ని క్లియర్ చేసి మా రిజిస్ట్రేషన్ పనులు పూర్తి చేయగలరని మా యొక్క కోరిక సార్.
మీరు స్లాట్ ఈరోజు ఉందా మీకు?
అవును సార్.
ఏమన్నారు మరి?
అదే సార్, అది తీయలేదు అంటున్నారు. అది ఆ తాళం వేసింది ఉన్నది, అప్పటిదాకా అయిపోతున్నది అంటున్నారు. కానీ మాకు కాన్ఫిడెన్స్గా చెప్తలేరు సార్ వాళ్ళు మాకు.
సబ్ రిజిస్టర్ ఏమన్నారు మరి?
సార్ ఇంకా చెప్పలేదు సార్, సార్ దగ్గరికి పోలే ఇంకా మేము.
ఒకవేళ మీకు చేసి ఇస్తాను అంటున్నారు.
అవును సార్, రేపన్నా సరే చేసి చేస్తామని అన్నాము.